పంతొమ్మిది పదిహేను వందల ముప్పైలో ప్రతాపరుద్రుడి కాలంలో జరిగిన శ్రీకృష్ణ లీలలు అండి. బంధు మహంతి, అతని భార్య, ఇద్దరు మగపిల్లలు భోజనం చేయక రెండు రోజులైంది. వర్షాలు లేక కరువుకు బలి అయిన పేద కుటుంబం. అతనిది ఒడిశాలోని కటక్ మరియు బాలాసోర్ మధ్య ఉన్న జుజ్పూర్లో భిక్షమెత్తుకొని వచ్చిన అన్నాన్ని పిల్లలకు పెట్టి తాను తన భార్య చెట్ల ఆకులు అలములు తింటూ బతుకుతున్నారు. బంధు మహంతి దంపతులు భార్య కంటితడి పెట్టినప్పుడల్లా బంధు ఇలా అనేవాడు, ఏడవకు, నాకు పూరీ నగరంలో ఒక ధనవంతుడైన స్నేహితుడున్నాడు. వాడు చాలా మంచివాడు. ఏ సహాయం అడిగినా అతను కాదనడు. మనకు అతను సహాయం చేస్తాడులే. ఒకరోజు భార్య, మనం మీ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి మన దీనావస్థను చెప్పుకుందాం, ఇంకా ఆలస్యం చేస్తే పిల్లలు చనిపోతారు అంటే బంధు మహంతి భార్య పిల్లలను తీసుకొని నూ నూట నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరీ నగరానికి బయలుదేరాడు. మధ్యదారిలో అడవి వస్తుంది. పదిహేను వందల ముప్పై సంవత్సరంలో పదిహేను వందల ముప్పై సంవత్సరంలో జరిగింది ఇది. నాలుగు రోజులు కాలినడక ప్రయాణించి పూరీ నగరం చేరారు. రాత్రి అయింది. ఇప్పుడు నా స్నేహితుడు నిద్రాభంగం చేయటం మంచిది కాదు, ఉదయమే ఆయన ఇంటికి వెళదాము అన్నాడు బంధు. ఆమె సరే అన్నది. ఇప్పుడు పిల్లలకు తినటానికి ఏమీ లేదు, వాళ్ళు ఆకలిగా వేడు ఏడుస్తున్నారు అని అంటే అప్పుడు బంధు, చూడు, ఇప్పుడు మనం పూరీ జగన్నాథుని మందిర ప్రాంగణంలో ఉన్నాము. గుడి తలుపులు మూసివేశారు. అయినా ఒకసారి తలుపులను తీసి చూద్దాం అంటూ భార్యాపిల్లలను తీసుకుని ద్వారం బయట నిలబడి కృష్ణ భగవాను ప్రార్థించాడు. ఆ రాత్రి అతను చేసిన ప్రార్థన ఎంత గొప్పదంటే సమస్త పురాణాల సారమంతా అందులోనే ఉంది. ప్రభు, నేను నీ భక్తుడిని, నీవు తప్ప నాకు దిక్కు ఎవ్వరూ లేరు. నేను కటిక పేదవాడిని. నేను ఆకలితో ఉన్నాను, అయినా నాకు బాధ లేదు. నా భార్య పిల్లలు మరణిస్తారేమోనని ఇన్ని రోజులు నా భార్యకు నేను ఇన్ని రోజులుగా నాకు స్నేహితుడు ఉన్నాడని చెబుతూ వచ్చాను, సహాయం చేస్తాడని చెప్పాను. కానీ ఆమెకు తెలియదు నీవే ఆ స్నేహితుడు అని. ఇప్పుడు వాళ్ళు ఆకలి తీరలేదు, ఏ సహాయము అందలేదు అనుకో, ఆమెకు నీకు ఆమెకు నీ మీద ఉన్న విశ్వాసం పోతుంది. నేను అది భరించలేను. నా మాటలు నమ్మి నీ మీద నమ్మకం పెట్టుకున్న ఆమెను నిరాశపరచవద్దు. నీవు ఉన్నావు, నీవు ఇదంతా చూస్తున్నావు అని నా నమ్మకం. ఆ తర్వాత నీ ఇష్టం. వచ్చి ఆలయ ప్రాంగణంలో కుండలో నీళ్లు తాగి పడుకున్నారు. మధ్యరాత్రి అయింది. ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన బ్రాహ్మణుడి రూపంలో ఉన్నాడు.
బంధు మహంతి భార్య కళ్ళు మూసుకుంది, కానీ నిద్ర పట్టలేదు. చిన్నగా చప్పుడైతే లేచి కూర్చుంది. ఆ బ్రాహ్మణుడు ఒక పెద్ద పళ్ళెంలో కమ్మని పదార్థాలను తెచ్చి ఆమె ముందు ఉంచాడు. ఆమె భావోద్వేగ భావోద్వేగంతో పళ్ళెం అందుకుంది. ఆయన వెళ్ళిపోయాడు. ఆమె ఆ బంధువును పిల్లలను నిద్రలేపి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇచ్చిపోయాడు అని చెప్పింది. బంధు అన్నాడు, నేను చెప్పాను కదా నా స్నేహితుడు చాలా మంచివాడని, అతనే పంపి ఉంటాడు. ఆ రాత్రి జగన్నాథుడే స్వయంగా అందించిన ఆహారాన్ని తిని ఆ పళ్ళాన్ని కడిగి తన గుడ్డ సంచిలో పెట్టి నిద్రపోయారు. కథ అయిపోయిందా? లేదు, ఇప్పుడే మొదలైంది. తెల్లవారింది. జగన్నాథ దేవాలయం అర్చకులు మందిరం తలుపు తెరిచి స్వామి విగ్రహానికి నీళ్లతో అభిషేకించి అలంకరించబోతుంటే అక్కడ ఉండాల్సిన బంగారు పళ్ళెం లేదు. నిమిషాల్లో వార్త అందరికీ తెలిసిపోయింది. ఇంతలో ఆలయంలో పనిచేసే ఓ వ్యక్తి బంధువు దగ్గరికి వచ్చి బంగారు పళ్ళెం ఉండటం చూసి అధికారులకు తెలియజేశాడు. వాళ్ళు అర్చకులతో కలిసి వచ్చి బంధువుని కొట్టడం మొదలుపెట్టారు. బంధువు ఏమీ మాట్లాడలేదు. కళ్ళు మూసుకొని దెబ్బలు తింటూనే ఉన్నాడు. మనసులో నేను దొంగనని వీళ్ళు నన్ను కొట్టినంత మాత్రాన నీపై నాకు నమ్మకం పోతుందా? నీవు ఉన్నావు, ఇదంతా చూస్తున్నావని జగన్నాథుడిని శ్రీకృష్ణుని జగన్నాథుడైన శ్రీకృష్ణునితో అంటున్నాడు. అతని భార్య ఏడ్చుకుంటూ, ఆయన్ని కొట్టకండి, ఆయనకేమీ తెలియదు. నిన్న రాత్రి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఈ పళ్ళెంలో నాకు ఆహారం తెచ్చి ఇచ్చి వెళ్ళిపోయాడు. మేము దొంగలం కాదు అని అంటూ అంటున్న వాళ్ళు వినలేదు. బంధువును తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఆలయ ప్రాంగణంలో ఒక చెట్టు కింద ఏడ్చి ఏడ్చి పిల్లలను గుండెలకు హత్తుకొని బంధు భార్య సొమ్మసిల్లి పడిపోయింది. రాత్రి అయింది. పూరీ నగరంలో ఉన్న అప్పటి రాజు ప్రతాపరుద్రుడికి మధ్యరాత్రి ఒక కల వచ్చింది. అక్కడ నా భక్తుడు చెరసాలలో బాధపడుతున్నాడు. ఇక్కడ నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? అతను నాకు నిజమైన భక్తుడు. అతను నిరప నిరపరాధి. అతను బంగారు పళ్ళెంను ఇచ్చింది నేనే అని స్పష్టంగా ఎవరో చెప్పినట్టు ఆయన కాక ఇంకెవరు చెప్పి ఉంటారు? ఆ క్షణమే ప్రతాపరుద్రుడు జగన్నాథ మందిరానికి వెళ్ళి అధికారులందరినీ రమ్మని పిలిచి ఆదేశించాడు. బంధు భార్య గురించి అక్కడి వారు రాజుకు చెప్పారు. వారిని ఇక్కడకు తీసుకురండి అని చెప్పి స్వయంగా ప్రతాపరుద్రరాజు రాజే జైలు గదికి వెళ్ళి తాళాలు తీయించాడు. ఆ తర్వాత ఆయన చేసిన పని అక్కడున్న వారిని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఒడిశా మహారాజు అయిన ప్రతాపరుద్రుడు బంధు మహంతి కాళ్లకు సాష్టాంగ ప్రణామం చేశాడు ప్రమాణం చేశాడు. అంతేకాదు, అక్కడ అక్క అక్కడికక్కడే బంధు మహంతిని పూరి జగన్నాథ మందిరపు వంటశాలకు ప్రధాన వంట వాళ్ళుగా శాశ్వత హక్కులు కల్పించాడు. ఇప్పటికీ బంధు మహంతి కుటుంబమే నాలుగు వందల తొంభై నాలుగు సంవత్సరాలుగా జగన్నాథ దేవాలయంలో వంట పనిని నిర్వహిస్తూ ఉన్నారు. నమ్మక బాగుపడిన వారు లేరు, నమ్మి చెడిన వారు లేరు. జై శ్రీకృష్ణ, జై పూరి జగన్నాథ, నమో నమో కృష్ణ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.